సైబర్ నేరగాళ్లు సురక్షిత ప్రాంతాలను ఎంపిక చేసుకుంటున్నారు. గుట్టు చప్పుడు కాకుండా నేరాలకు పాల్పడుతున్నారు. ఎవ్వరికీ అనుమానం రాని ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. లక్షలాది రూపాయలు దోచుకుంటున్నారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న నేరగాళ్లు ఎక్కడ ఒక చోట తప్పటడుగు వేస్తున్నారు. అదే వారి పాలిట శాపంగా మారుతోంది. ఇక పోలీసులకు దొరికిపోయేలా చేస్తోంది. తాజాగా ఆదిలాబాద్ జిల్లాలోని ఓ మారుమూల ప్రాంతంలో తిష్ట వేసిన ఓ సైబర్ గ్యాంగ్ గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఇంతకీ ఆ సైబర్ క్రైమ్ టీం ఎటువంటి మోసాలకు పాల్పడుతోంది? వాటి గుట్టు పోలీసులకు ఎలా చిక్కింది? ఈ విషయాలు తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
దేశవ్యాప్తంగా సైబర్ నేరాలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. ఈ నేరగాళ్లు తమ స్థావరాలను ఎవరికీ అనుమానం రాని ప్రాంతాలకు తరలిస్తున్నారు. చడీచప్పుడు లేకుండా అమాయకుల్ని బురడీ కొట్టిస్తున్నారు. ఇటువంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారు ఆదిలాబాద్లోని జిన్నారం మండలంలో ముగ్గురు ఉన్నారనే విషయం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. జిన్నారంలో భారీ సైబర్ క్రైమ్కు పాల్పడుతున్న ముఠాలోని నిందితులను మంచిర్యాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Mancherial DCP Bhaskar cyber crime వివరాలను వెల్లడించారు. Mancherial Ramagundam police commissioner, TGCSB, department of telecommunication, Ramagundam పోలీసులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించి సైబర్ ఫైనాన్షియల్ ఫ్రాడ్ సెంటర్ను పట్టుకున్నట్లు డీసీపీ తెలిపారు. డీసీపీ తెలిపిన వివరాల ప్రకారం ఈ కేసులో ఏపీలోని మన్యం జిల్లా పార్వతీపురానికి చెందిన యాండ్రపు కామేష్, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం లక్ష్మీపూర్కు చెందిన బావు బాపయ్య, బావు మధుకర్, మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం కిష్టాపూర్కు చెందిన గొట్ల రాజేష్ను అరెస్ట్ చేశామని తెలిపారు. వారి వద్ద నుంచి 262 సిమ్ కార్డులు, డీలింక్ 8 బోర్డులు, 3 మొబైల్స్, 2 USB cables, 5 SIM panels, ఒక ల్యాప్టాప్, ఒక మోడెం, ఒక ఎయిర్ ఫైబర్ బాక్స్, పలు కేబుల్స్ని స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ చెప్పారు. ఈ సైబర్ నేరాలు అసలు సూత్రధారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం వేదాంతపురం గ్రామానికి చెందిన సాయికృష్ణ అలియాస్ జాక్ అని పోలీసులు గుర్తించారు. లక్ష్మీపూర్కు చెందిన బావు బాపయ్య ఉపాధి కోసం కంబోడియా వెళ్లడానికి 2023లో వీసా కోసం చండీగఢ్ వెళ్లగా అక్కడ జాక్ పరిచయం అయ్యాడు. 2024 జూలైలో కంబోడియా వెళ్లిన బాపయ్య అక్కడ ఓ రెస్టారెంట్లో పనిచేశాడు. అదే ఏడాది డిసెంబర్లో జాక్ సైతం కంబోడియా వెళ్లి బాపయ్యను కలిశాడు. ఈ ఏడాది ఏప్రిల్లో బాపయ్య ఇండియాకు తిరిగిరాగా జాక్ అతడికి ఫోన్ చేసి తన ప్లాన్ గురించి వివరించాడు.
ముఖ్యంగా ఇందులో మెయిన్ కింగ్ పిన్ జాక్ అనే వ్యక్తి, ఇతను ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చేసిన వ్యక్తులలో బాపు బాపయ్య, గొల్లపల్లి మండలం లక్ష్మీపూర్ గ్రామము, జగిత్యాల జిల్లా అతను. వాళ్ళ బ్రదరు బాపు మధుకర్ అండ్ వాళ్ళ బావ గొట్ల రాజేషు, ఇతను జన్నారం. ఈ బాపు బాపయ్య అనే వ్యక్తి 2024లో ఫారెన్కి వెళ్ళడం కోసము చండీగఢ్లో ఒక కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి, అతను కూడా విదేశాలకు వెళ్ళడం కోసము ఆ కన్సల్టెన్సీలో కలిసినారు. దాని తర్వాత ఈ బాపయ్య అనే వ్యక్తి కాంబోడియా దేశంకి వెళ్ళి అక్కడ ఒక హోటల్లో పనిచేస్తున్నాడు. అక్కడికి ఈ జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి కాంబోడియాలో ఆ హోటల్లో కలిసినారు. దాని తర్వాత ఈ బాపయ్య జగిత్యాలకు వచ్చినారు. ఈ రీసెంట్గా 2025లో ఈ జాక్ అనే వ్యక్తి వాట్సాప్ కాల్ ద్వారా బాపయ్యతో మాట్లాడి ఈ విధంగా సైబర్ ఫ్రాడ్ సెటప్ చేసి జనాలని బెదిరించడం ద్వారా కానీ, అమాయకత్వాన్ని ఆసరా చేసుకోవడం ద్వారా కానీ ఈ సైబర్ ఫ్రాడ్ రాకెట్ ఏర్పాటు చేసి మనీ సంపాయాలని ఇతనికి చెప్పడం.
జాక్ సూచన మేరకు బాపయ్య కిష్టాపూర్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకోగా సైబర్ నేరాలకు సంబంధించిన పరికరాలను జాక్ పంపించాడు. తర్వాత బాపయ్య తన తమ్ముడు మధుకర్, బావ రాజేష్తో కలిసి సైబర్ నేరాలు మొదలుపెట్టాడు. అలాగే ఆన్లైన్ గేమ్స్లో డబ్బులు నష్టపోయిన యాండ్రపు కామేష్ను జాక్ టెలిగ్రామ్ ద్వారా పరిచయం చేసుకుని అతడిని సైతం సైబర్ క్రైమ్లోకి దించాడు. మరికొంతమందిని తమ టీంలో చేర్చుకున్న వీరు ఓ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒక ప్రత్యేక డివైస్ ద్వారా 250 సిమ్ కార్డులతో ప్రత్యేక సెటప్ని బోడా ప్రభాకర్ ఇంట్లో ఏర్పాటు చేసుకున్నారు. 45 రోజుల నుంచి రోజుకు 12,000 మందికి చొప్పున కాల్స్ చేస్తూ సైబర్ క్రైమ్కు పాల్పడ్డారు. పూర్తి దర్యాప్తు అనంతరం సైబర్ క్రైమ్కు ఎంతమంది బాధితులు ఉన్నారనే విషయాన్ని వెల్లడిస్తామని డీసీపీ తెలిపారు.
జన్నారం టౌన్లో ఒక సైబర్ ఫ్రాడ్ సెటప్ని ఛేదించడం జరిగింది. ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు అండ్ వొడాఫోన్ వాళ్లకు జన్నారం పరిధిలో ఉన్న సెల్ ఫోన్ టవర్ నుంచి అనుమానాస్పదంగా కొన్ని సిమ్స్ వాడుతూ సైబర్ క్రైమ్ థ్రెటనింగ్ చేయడము, డిజిటల్ అరెస్ట్ చేయడము, సైబర్ ఫ్రాడ్ లాంటి కాల్స్ జన్నారం టవర్ పరిధిలో ఆరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు department of telecommunication and Telangana cyber security bureau and Ramagundam police commissionerate police joint operation నిర్వహించడం జరిగింది. Vodafone and department of telecommunication వాళ్ళు Telangana cyber security bureau director Shrimati Shikha Goyal madam IPS DGP గారికి వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. దీంతో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు అండ్ రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారిని కలవడంతో వారిద్దరు ఆదేశాల మేరకు టీమ్స్ ఫామ్ చేసి జాయింట్గా ఈరోజు జన్నారంలో సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది.
నిందితుల అకౌంట్లు పూర్తి దర్యాప్తు అనంతరం ఎంత మేరకు మోసం జరిగిందనే విషయాన్ని వెల్లడిస్తామని డీసీపీ తెలిపారు. ఒకే టవర్ నుంచి వేల కాల్స్ వెళ్లటం వల్ల టెలికమ్యూనికేషన్ అధికారులు రామగుండం పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేయడంతో ఆపరేషన్ నిర్వహించామన్నారు. ప్రధాన నిందితుడు జాక్ పరారీలో ఉన్నాడని తెలిపారు. ఆపరేషన్ మంచిర్యాల్లో ACP Prakash, cyber crime DSP వెంకటరమణారెడ్డితో పాటు CI Ramanamurthy, telecommunication director general Anurag సిబ్బంది పాల్గొన్నారు.